Hi friends, welcome to K V R breeds. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి రెండు పెరుగు క్రాస్ పట్టా కోడి పుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. రెండు కూడా మంచి బిగ్ రేంజ్కి యూజ్ అవుతాయండి ఫ్రెండ్స్. వీటి యొక్క హైటు ట్వంటీ త్రీ, వెయిట్ మూడు కేజీలన్నర, ఏజు ఏడు నుంచి ఎనిమిది నెలలు ఉంటాయంట ఫ్రెండ్స్. వీటి యొక్క ఎత్తు ఇరవై మూడు, బరువు మూడు కేజీలన్నర, ఏజు ఏడు నుంచి ఎనిమిది నెలలు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. బ్రదర్ ప్రీవియస్గా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే పెట్టారు. బ్రదర్ పేరు వచ్చేటకి రవివర్మ. బ్రదర్ యొక్క అడ్రస్ ఆంధ్రప్రదేశ్ ప్రకాశం డిస్టిక్ ఒంగోలు. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం డిస్టిక్ ఒంగోలు నుంచి అయితే పెడుతున్నారు. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి అవైలబుల్ ఉంది. ఈ యొక్క కోళ్ళ కాస్ట్ వచ్చేటకి మనకి బల్క్గా అయితే పద్దెనిమిది వేల రూపాయలకి చెప్తున్నారు. విడివిడిగా అయితే ఒక్కొక్కటి పదివేల రూపాయలు పడిద్ది అంట ఫ్రెండ్స్. బల్క్ అయితే పద్దెనిమిది వేలు, విడివిడిగా అయితే పదివేలు పడిద్ది అని చెప్పి చెప్తున్నారు. బ్రదర్ నంబర్ టైటిల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్.